కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
జన్మలో మళ్ళీ నాకు ఇంతటి అదృష్టం వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పటికైతే మాత్రం పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను నేను ఈ వీడియో చేయడం. శివుణ్ణి ఎన్ని సంవత్సరాలు పూజించినా ప్రార్థించినా ఇంతటి అద్భుతం నాకు లభిస్తుంది అన్నది మనస్ఫూర్తిగా నేను ఇవాళ మీ అందరితో షేర్ చేసుకుంటూ చెప్తున్న మాట. ఎందుకంటే ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నటువంటి సోమనాథ జ్యోతిర్లింగానికి సంబంధించిన చరిత్ర సాక్షాత్తు ఆ శివుడే నా చేత మీకు చెప్పిస్తున్నాడు అన్నది నా భావన. సరే, ముందుగా సోమనాథ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి శివలింగాన్ని గురించి విశిష్టత మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ శివలింగం చాలా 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 స్పెషల్. వాయులింగంగా పిలువబడుతున్న ఈ శివలింగం గాలిలో నిలుస్తూ ఉంటుంది because of the special magnetic abilities it has. ఈ లింగానికి ఇంత స్పెషాలిటీ ఉంది కాబట్టి వెయ్యి సంవత్సరాల క్రితం మొహమ్మద్ గజ్ని సోమనాథ్ ఆలయాన్ని ఇన్వైట్ చేసినప్పుడు ఆ పర్టికులర్ లింగాన్ని ముక్కలు ముక్కలుగా చేయబడింది అన్నది చెప్పారు. దాని తర్వాత చాలామంది సోమనాథ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఆ శివలింగం అసలు కనిపించకుండా పోయింది అని అనుకున్నారు. కానీ దాన్ని అగ్నిహోత్రి కుటుంబానికి చెందినటువంటి బ్రాహ్మణులు దాన్ని తీసుకొని వెళ్ళి సౌరాష్ట్ర దగ్గర వెయ్యి సంవత్సరాల పాటు దాన్ని భద్రపరచడం జరిగింది. ఎంతో విశిష్టత ఉన్నటువంటి ఈ లింగాన్ని యొక్క శిథిలాలని పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అగ్నిహోత్రి కుటుంబీకులు వారు వెళ్ళి పరమాచార్యన్ వారిని కలిసినప్పుడు స్పెసిఫిక్గా చెప్పిన మాట ఏంటంటే, వంద సంవత్సరాలు మీరు వీటిని జాగ్రత్తగా దాచండి, వంద సంవత్సరాల తర్వాత శంకర అన్న పేరుతో ఉన్న యోగికి వీటిని అప్పగించాలి అని చెప్పడం జరుగుతుంది అని చెప్పారు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు నాటికి వంద సంవత్సరాలు కంప్లీట్ అయిన నేపథ్యంలో అగ్నిహోత్రి కుటుంబీకులు యాజ్ is directed ముందర చెప్పినట్లుగా విజయేంద్ర సరస్వతి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏం చేయాలి స్వామి అని అడగడం జరిగింది. అప్పుడు ఈ లింగాలని సాక్షాత్తు గురూజీ శ్రీ శ్రీ రవిశంకర్ గారికి అప్పగించండి, ఆయన ఏం చేయాలో ఆయన చూసుకుంటారు అని ఒక మార్గనిర్దేశకం చేయడం జరిగింది.
తద్వారా ఇక్కడికి ఆ జ్యోతిర్లింగాలు రావడం జరిగాయి. నలభై రోజుల పాటు విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత, కళార్చన మొత్తం చేసిన తర్వాత ఇప్పుడు వాటిని రామనాథ తీర్థం దగ్గర నుంచి, అంటే రామేశ్వర తీర్థం దగ్గర నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ జ్యోతిర్లింగాల్ని మొత్తం ఆడియన్స్ కోసం, అంటే మనలాంటి వాళ్ళ కోసం దర్శనం కోసం తీసుకువెళ్ళిన తర్వాత ఏ స్థానంలో అయితే సోమనాథ జ్యోతిర్లింగం ఉండాలో అదే స్థానంలో తిరిగి వాటిని ప్రతిష్ఠించడం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మొత్తం ఇదిగో నా వెనకాల ఉన్నటువంటి ఈ జ్యోతిర్లింగాల యొక్క స్టోరీని ఈ ద్వారా మీకు నేను తెలియజేయడం అన్నది సాక్షాత్తు ఆ ఈశ్వరుడే నన్ను మధ్యలో ఒక వెహికల్గా మొత్తం నా చేత మాట్లాడిస్తున్నాడు అన్నది మాత్రం నాకు స్పష్టంగా అనిపిస్తున్న మాట. That is the history. ప్రస్తుతం నేను శ్రీ శ్రీ గురూజీ రవిశంకర్ గారి ఆశ్రమంలో ఉన్నటువంటి దేవీ హాల్, అంటే గురుకుల ప్రాంగణంలో ఉన్నటువంటి దేవీ హాల్లో ఉన్నాను. ఈ హాల్కి కూడా ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత మీకు చెప్పాలి అంటే సహజంగా ఏమంటుంటాం మనం, శివుడు శక్తి, ఈ మొత్తం సృష్టిని నడిపించేవి ఈ రెండు, ఈ రెండే ఆధారాలు అని చెప్తూ ఉంటాం. ఇప్పటి వరకు శివుడిని సంబంధించి మనం బోలెడంత సమాచారం చెప్పుకున్నాం. నా వెనకాల ఉండి నన్ను నా చేతిలో మాట్లాడించేదే శక్తి. సో నా వెనకాల ఉన్నటువంటి అమ్మవారి పెయింటింగ్ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, తంజావూరు పెయింటింగ్. యాక్చువల్గా ఈ హాల్లోనే ఒక చాలా సూపర్ వైబ్ ఉంటుంది. అది అమ్మ దగ్గర నుంచి కావచ్చు, అయ్యవారి దగ్గర నుంచి కావచ్చు, ఏదైనా సరే శ్రీ శ్రీ గురూజీ గారు ఇక్కడ వేదానికి సంబంధించి కానీ పూజలకి సంబంధించి కానీ ఏదన్నా ఇక్కడ చేస్తారు అని అంటే అది పర్టికులర్గా ఈ ప్రాంగణంలోనే అనమాట. అసలు సైంటిస్ట్లే షాక్ అయిపోతున్నారు ఈ విషయాన్ని తెలుసుకోవడానికి. ఈ విషయం తెలుసుకున్నాక ఇంత పవర్ ఉందా ఈ లింగాలలో అని అనిపించింది. ఎందుకనంటే ఇది ఎప్పుడో పురాతనమైనటువంటి కొన్ని వందల వేల ఏళ్ల నాటి లింగాలని ఇప్పుడు జియోలాజిస్టులు సైంటిస్టులు చూసిన తర్వాత వాళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటంటే అసలు మ్యాగ్నెటిక్ ఎలిమెంట్స్ ఆ లింగానికి ఎలా ఉంది, ఇది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. పోనీ డీప్ డౌన్ సెంటర్లో కనుక దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే మెగ్నీషియం, సిలికా అండ్ బేరియం ఈ ఎలిమెంట్స్ కూడా సెంటర్ పాయింట్ ఆఫ్ the లింగంలో ఉందన్నమాట. అంటే అంటారు కదా, నమ్మకానికి భక్తికి మధ్యలో నడిచిన ఈ చరిత్ర నిజంగా చాలా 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 ఎక్సైటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే కొన్ని వెయ్యి సంవత్సరాల క్రితం మొహమ్మద్ గజ్ని సోమనాథ ఆలయాన్ని ఇన్వేడ్ చేయడం ఏంటి, అప్పటి నుంచి దాన్ని భద్రపరచడం ఏంటి, వందేళ్ల తర్వాత అయోధ్య రామాలయం పునర్నిర్మాణ జరిగిన తర్వాత ఇది మళ్ళీ సోమనాథ లింగానికి చేరుకుంటుంది అని ముందరే చెప్పడం ఏంటి, అసలు ఇప్పటి వరకు టెస్ట్ చేసి చూసిన తర్వాత ఇలాంటి ఎలిమెంట్స్తో కూడినటువంటి శిలాలు ఇప్పటి వరకు భూమి మీద అసలు లేవు. ఫర్ the first time ఇంత ఘనమైనటువంటి శివలింగాన్ని కనుక్కున్నారు. అంటే ఇది ఎప్పుడో ఉన్నది, ఆల్రెడీ మనకి ఇంత లేటుగా తెలుస్తుంది టైం ట్రావెల్ చేసిన తర్వాత అన్నది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే అంటారు నమ్మకం వర్సెస్ భక్తి, నమ్మకం అండ్ భక్తి కలయికలోనే ఈరోజు సోమనాథ ఆలయంలో మనం సాక్షాత్తు ఏదైతే వాయులింగం అని పూజిస్తామో, ప్రార్థిస్తామో అసలైన శివలింగాన్ని అతి త్వరలో ప్రజలందరూ దర్శనకార్థం చూడబోతున్నారు. ప్లేస్ యొక్క విశిష్టత, అలాగే అన్నిటికంటే ఎక్కువగా నేను చాలా హ్యాపీగా మీతో షేర్ చేసినటువంటి లింగాలకి సంబంధించినటువంటి స్టోరీ. ఇప్పటి వరకు శివుడిని సంబంధించి మనం బోలెడంత సమాచారం చెప్పుకున్నాం. నా వెనకాల ఉండి నన్ను నా చేతిలో మాట్లాడించేదే శక్తి. సో నా వెనకాల ఉన్నటువంటి అమ్మవారి పెయింటింగ్ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, తంజావూరు పెయింటింగ్. యాక్చువల్గా ఈ హాల్లోనే ఒక చాలా సూపర్ వైబ్ ఉంటుంది. అది అమ్మ దగ్గర నుంచి కావచ్చు, అయ్యవారి దగ్గర నుంచి కావచ్చు, ఏదైనా సరే శ్రీ శ్రీ గురూజీ గారు ఇక్కడ వేదానికి సంబంధించి కానీ పూజలకి సంబంధించి కానీ ఏదన్నా ఇక్కడ చేస్తారు అని అంటే అది పర్టికులర్గా ఈ ప్రాంగణంలోనే అనమాట. అసలు సైంటిస్ట్లే షాక్ అయిపోతున్నారు ఈ విషయాన్ని తెలుసుకోవడానికి. ఈ విషయం తెలుసుకున్నాక ఇంత పవర్ ఉందా ఈ లింగాలలో అని అనిపించింది. ఎందుకనంటే ఇది ఎప్పుడో పురాతనమైనటువంటి కొన్ని వందల వేల ఏళ్ల నాటి లింగాలని ఇప్పుడు జియోలాజిస్టులు, సైంటిస్టులు చూసిన తర్వాత వాళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటంటే అసలు మ్యాగ్నెటిక్ ఎలిమెంట్స్ ఆ లింగానికి ఎలా ఉంది, ఇది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. పోనీ డీప్ డౌన్ సెంటర్లో కనుక దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే మెగ్నీషియం, సిలికా అండ్ బేరియం ఈ ఎలిమెంట్స్ కూడా సెంటర్ పాయింట్ ఆఫ్ the లింగంలో ఉందన్నమాట. అంటే అంటారు కదా, నమ్మకానికి భక్తికి మధ్యలో నడిచిన ఈ చరిత్ర నిజంగా చాలా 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 ఎక్సైటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే కొన్ని వెయ్యి సంవత్సరాల క్రితం మొహమ్మద్ గజ్ని సోమనాథ ఆలయాన్ని ఇన్వేడ్ చేయడం ఏంటి, అప్పటి నుంచి దాన్ని భద్రపరచడం ఏంటి, వందేళ్ల తర్వాత అయోధ్య రామాలయం పునర్నిర్మాణ జరిగిన తర్వాత ఇది మళ్ళీ సోమనాథ లింగానికి చేరుకుంటుంది అని ముందరే చెప్పడం ఏంటి, అసలు ఇప్పటి వరకు టెస్ట్ చేసి చూసిన తర్వాత ఇలాంటి ఎలిమెంట్స్తో కూడినటువంటి శిలాలు ఇప్పటి వరకు భూమి మీద అసలు లేవు. ఫర్ the first time ఇంత ఘనమైనటువంటి శివలింగాన్ని కనుక్కున్నారు. అంటే ఇది ఎప్పుడో ఉన్నది, ఆల్రెడీ మనకి ఇంత లేటుగా తెలుస్తుంది టైం ట్రావెల్ చేసిన తర్వాత అన్నది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే అంటారు నమ్మకం వర్సెస్ భక్తి, నమ్మకం అండ్ భక్తి కలయికలోనే.